అన్న పంతొమ్మిది వేలు,
గట్టివాడు.
ఇరవై వేలు పెట్టు.
ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఒక్కంద, ఒక్కంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి ఒక్క వంద, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, ఏ ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, దేవ్ ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు,
ఐదు వందలు, పది రూపాయలు, పాటల మజా లేదు.
అరవై ఎనిమిది అన్నా, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు, ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు, ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు, నాలుగు వందలు, ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందలు, ఇరవై ఒక్క వెయ్యి నాలుగు వందలు,
ఊపిరి రావట్లేదురా కేసీఆర్.
ఐదు వందలు అంటాను ఇక్కడ. ఏ
నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై, ఐదు యాభై, ఐదు యాభై, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు,
పక్కకు కూడా నిలబట్టాలి.
ఆరు రూపాయలు కాదు, ఆరు వందలు అండి.
ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు యాభై, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందలు, ఏ ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, అరవై ఎనిమిది, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందలు, ఏ ఎనిమిది పాతిక, ఎనిమిది పాతిక, యాభై రూపాయలు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, ఇరవై రెండు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై రెండు వేలు, ఏ పాతిక రూపాయలు, పాతిక, ఇరవై రెండు వేల పాతిక, పాతిక రూపాయలు, ఏ యాభై రూపాయలు, యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు,
రేపు పాతికలు లేవు.
మొన్నటి రేటు చెప్పు,
ఇరవై రెండు వేల డెబ్బై ఐదు రూపాయలు, ఏ వంద రూపాయలు, ఇరవై రెండు వేల ఒక్క వంద, ఇరవై రెండు వేల ఒక్క వంద, ఏ ఒకటి పాతిక, ఒకటి పాతిక, ఒకటి పాతిక,
రే నేను ఇక్కడ ఉన్నారా?
ఒకటి పాతిక, ఒకటి పాతిక, యాభై రూపాయలు, ఒకటి యాభై, డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు,
మొన్నటి రేటు అడుగు.
మొన్న మొన్నటి కొట్టేస్తా,
మహేషా.
ఆ రెండు రూపాయలు. ఆ ఇరవై రెండు వేల రెండు వందలు ఏ రెండు పాతిక, రెండు పాతిక, రెండు పాతిక, యాభై రూపాయలు ఏ డెబ్బై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, మూడు వందలను కొట్టేస్తా.
యాభై అయింది మొన్న అడుగు.
డెబ్బై రూపాయలు. ఇరవై రెండు వేల మూడు వందలు ఏ ఇరవై రెండు వేల మూడు వందలు దో ఇరవై రెండు వేల మూడు వందలు తీన్.